హాయ్ అండి, good morning, welcome to one more daily vlog. ఈ రోజు అయితే మా బావ కాఫ్, అందుకోసమనే ఇంట్లో ఉన్నారు. మా పిల్లలు అయితే ఇంకా స్కూల్ కి వెళ్ళిపోయారు అనమాట. మా పిల్లలకైతే ఇంకా దసరా హాలిడేస్ అయితే ఇవ్వలేదు. మన సైడ్ అయితే దసరా హాలిడేస్ ఇచ్చేసారు.
ఈ వీకెండ్ నుంచి మా పిల్లలకి దసరా హాలిడేస్ అనమాట. అంటే దసరాకి 4-5 డేస్ ముందు నుంచి, 4 డేస్ ముందు నుంచి, 4-5 డేస్ ముందు నుంచి సెలవులు ఇస్తారు ఇక్కడ.
ఇంకా దసరా హాలిడేస్ ఇచ్చిన వెంటనే
దసరా తర్వాత ఇంకో 4-5 రోజులు, మొత్తం ఒక 10 డేస్ సెలవులు మా పిల్లలకి
4 డేస్ అంటే శనివారం ఆదివారం కలుపుకొని.
కలుపుకొని
నార్మల్ గా అయితే వాళ్ళకి ఇచ్చింది అయితే 1 వీక్.
1 వీక్.
ఇంకా మేము కూడాను ఈ వీకెండ్ లో మా పిల్లలకి హాలిడేస్ ఇచ్చిన వెంటనే ఒక రోజు ఇక్కడ ఉండి నెక్స్ట్ డే జంప్ ఊరు వెళ్ళిపోతాము.
ఈసారి దసరాకైతే ఊరు వెళ్ళాలనుకుంటున్నాము.
ఊరు వెళ్ళాలనుకుంటున్నాము.
మా పెళ్ళైన తర్వాత 8 ఇయర్స్, ఇది 7 ఇయర్స్ అయినా ఇప్పుడు దాకా దసరాకి అయితే ఊరు వెళ్ళలేదు. నేను ఎప్పుడు దసరాకి ఇక్కడే ఉండేవాడిని. మాధవి కూడా మ్యాక్సిమం లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి కూడా దసరాకి ఇక్కడే ఉంటుంది.
ఇక్కడే ఉంటున్నాం.
బెంగాల్లో ఇక్కడ హల్దియాలో దసరా బాగానే చేస్తారు. ఎవ్రీ ఇయర్ చేసింది అనమాట. మాకు కూడా ప్రతి సంవత్సరం ఇంకా చూసిందే చూడాలి, ఎందుకని చెప్పి ఊరు వెళ్తున్నాం ఈసారి దసరాకి.
అవును,
ప్లస్ మా పిల్లలకి కూడా ఇప్పుడే సెలవులు ఇస్తారు. మళ్ళీ ఈ రెండులో క్రిస్మస్ హాలిడేస్ ఒక 1 వీక్ అలా ఇస్తారు అంతే.
క్రిస్మస్ హాలిడేస్.
ఈ మధ్యలో ఇంక సెలవులు ఉండవు. అసలే ఫస్ట్ క్లాస్ కదా, మళ్ళీ స్కూల్ మిస్ అయిద్దని చెప్పి ఇప్పుడే వెళ్తున్నాము. అది అందుకనే ఇంకా ఈ వీకెండ్లో వెళ్తాము ఊరు.
ఆల్రెడీ నేను బీరకాయ కూర, రసము, అన్నము వండేసాను అనమాట. ఇంకా బయట అయితే వర్షం పడుతుంది. మా బావేమో ఎలాగో నాకు వీక్ ఆఫ్ కదా, చికెన్ ఏదన్నా వండొచ్చు కదా అన్నారు. ఇంకా చికెన్ కూడా తీసుకుని వచ్చేసారు ఆల్రెడీ ఇంటికి. ఇంకా చికెన్ కర్రీ అయితే చేస్తాను. ఎప్పుడు చేసేలా రెగ్యులర్ చికెన్ కర్రీ కాకుండా ఈ రోజు అయితే కొంచెం కొత్తగా Chicken Masala roast అయితే చేయాలనుకుంటున్నాను. రోస్ట్ అనగానే డీప్ ఫ్రైలు డ్రైగా ఉంటది అని అయితే అనుకోకండి, కొంచెం గ్రేవీలానే ఉంటది అనమాట. ఇన్స్టాలో మా బావే నాకు ఒక రీల్ అయితే షేర్ చేశారు, ఇంకా అలా ట్రై చేయాలనుకుంటున్నాను. ఇంకా మీకు కూడా నా రెసిపీ అయితే షేర్ చేస్తాను. ఆల్రెడీ చికెన్ అయితే నీట్ గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ చికెన్ ని మ్యారినేట్ చేస్తాను. చికెన్ లో ఫస్ట్ అయితే ఉప్పు వేసుకుంటున్నాను, రుచికి సరిపడా అనమాట. పసుపు, కారము, జీలకర్ర పొడి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా ముక్కలు అనమాట. అలాగే హాఫ్ లెమన్ కూడా పిండుకోవాలి, పిక్కలుంటే చూసి తీసేసుకోండి. ఇందులోనే కొంచెం అంతా కసూరి మేతి, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా కొంచెం వేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం అంతా పెరుగు కూడా వేసుకుంటున్నాను, సరిపోతుంది. ఇప్పుడు వీటన్నింటినీ కూడాను మంచిగా కలుపుకుందాము. నేను తీసుకున్న చికెన్కి తగ్గట్టు అయితే నేను వేసుకున్నాను, మీరు తీసుకున్న చికెన్కి తగ్గట్టు మీరు కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకోండి. ఇంక ఇవన్నీ కలిసేంత వరకు కూడాను బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేంత వరకు బాగా కలుపుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి కాసేపు సైడ్కి పెట్టుకుందాము. మీకు గనుక బాగా టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయినా కానీ మ్యారినేట్ అవనివ్వండి. లేదు టైం లేదు అంటే ఇలా డైరెక్ట్ గా కూడా వండేయచ్చు. నేనైతే ఉల్లిపాయలు కావాల్సినవన్నీ కట్ చేసుకుంటాను అనమాట. అంతవరకు కూడా సైడ్కి పెడతాను అంతే. నేనైతే ఎక్కువసేపు ఏమి మ్యారినేట్ కి టైం లేదు, మెయిన్ మ్యారినేషన్ కి.
అందుకోసమనే ఫాస్ట్ గా ఇంకా వంట స్టార్ట్ చేసేస్తా. చికెన్ మ్యారినేట్ చేసేసాను. ఇంకా కావాల్సిన ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్నాను. ఆకలేస్తుంది అనమాట, అందుకే ఒక అరటిపండు అయితే తింటాను. తినేసిన తర్వాత ఇంకా వంట స్టార్ట్ చేసేస్తా. ఇవైతే మా గార్డెన్ లో పండినవి అనమాట అరటిపళ్ళు. ఎటువంటి మందులు ఏమి వేయకుండా నేచురల్ గా మంచి కలర్ వచ్చాయి చూడండి.
చాలా స్వీట్గా ఉంటాయి ఇవి.
ఒక్కొక్క గెలలో ఏంటంటే లోపల మిరియాల గింజల్లాగా సీడ్స్ ఉంటాయి అరటిపళ్ళలో.
సీడ్స్ ఉంటాయి, దీనికి లేవు.
ఈ గెలకైతే లేవు. టేస్ట్ మాత్రము చాలా బాగున్నాయి. మా బావకి సెలవు అయితే తెలిసిందే కదా, నేను వంట పని ఇంటి పని నేను చేసుకుంటే మా బావ అయితే వీడియో ఎడిటింగ్ పని వీడియో అప్లోడ్ పని చేసుకుంటారు. ఇంకా ఈ రోజు ఒక వీడియో అప్లోడ్ చేయాలన్నమాట, దానికోసమనే అన్ని ట్యాగ్స్ డిస్క్రిప్షన్ అన్ని పెడుతున్నారు. ఎడిటింగ్ అదంతా నిన్నే అయిపోయింది. సరేలేండి, ఎక్కువ టైం కూడా లేదు, నేనైతే ఇంకా స్టార్ట్ చేసేస్తాను chicken curry, chicken masala roast. ఇంకా కడాయి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఇంకా ఈ చికెన్ మసాలా రోస్ట్ కి అయితే ఉల్లిపాయలు కాస్త ఎక్కువే పడతాయి అనమాట. అన్ని కూడాను నిడువుగా ఈనెల్లాగా కట్ చేసుకున్నాను. ఇంకా ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయ ముక్కలు వేసేస్తాను. ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నాను. మనము బిర్యానీలకి ఫ్రైడ్ ఆనియన్స్ చేస్తాం కదా, అలాగే ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయిపోవాలి, బ్రౌన్ కలర్ లో వచ్చేయాలన్నమాట. కాస్త టైం పడుతుంది. ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై అవుతున్నాయి. ఇంకా ఈ రోజు ఈవినింగ్ అయితే మేము షాపింగ్ కి వెళ్ళాలనుకుంటున్నాము. ఎలాగో దసరాకు ఊరు వెళ్తాం కదా, ఇంకా 1 వీకే ఉంది, 1 వీక్ కూడా లేదనమాట. ఈ వీకెండ్ లోనే వెళ్ళిపోతాము. ఈ రోజు ఎలాగో మా బావకైతే వీక్ ఆఫ్ అనమాట, ఇంటి దగ్గరే ఉన్నారు. ఈ రోజే వెళ్ళొచ్చేద్దాం అనేసి అయితే చెప్పారనమాట. ఇంకా మాకు ఇక్కడ ఎక్కువ షాపింగ్ మాల్స్ అయితే లేవు, మాకున్నది ఒకే ఒక్కటి సిటీ సెంటర్ అనమాట. ఇంకా అక్కడికే వెళ్ళైతే షాపింగ్ చేయాలనుకుంటున్నాము దసరా కోసం అనేసి. మెయిన్ గా మా పిల్లలకి ఎక్కువగా తీసుకోవాలనుకుంటున్నాము. అంటే పైన షర్ట్లు ఎక్కువగా ఉన్నాయి కానీ, షర్ట్లు టీ షర్ట్లు ఉన్నాయి కానీ కింద జీన్స్లు అయితే టైట్ అయిపోయి పొట్టు అయిపోయినాయి అనమాట. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను, రెండంటే రెండే జీన్స్లు ఉన్నాయి అనమాట. ఒకటి బ్లాక్ కలర్, ఇంకోటి బ్లూ కలర్. ఆ రెండే తిప్పి తిప్పి బాగా వాడాము. ఇప్పుడు అవి టైట్ అయిపోయినాయి, నడుం దగ్గర టైట్ అయిపోయినాయి, తట్టులాగా దేరిపోతుంది. నెక్స్ట్ కొంచెం పొట్టు అయిపోయినాయి అనమాట, బాగాలేవు బయటకి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వేయడానికి. ఇంకా మళ్ళీ ఒక 2 జీన్స్లు తీసుకుంటే ఇంకొక 2 సంవత్సరాలు మళ్ళీ వాడచ్చు. నేనైతే ముందే చెప్పేసాను మా బావకి, నేనైతే ఇక్కడ 1-2 డ్రెస్సులు తీసుకుంటే తీసుకుంటాను కానీ ఎక్కువ షాపింగ్ ఏమి చేయను, ఊరు వెళ్ళిన తర్వాత శ్రీకాకుళం మళ్ళీ షాపింగ్కి వెళ్దామని అయితే ముందే చెప్పేశాను. ఓకే అన్నారు. ఇంకా ఎక్కువగా అయితే మా బావ మా పిల్లలు తీసుకుంటారు, నేను శ్రీకాకుళంలో షాపింగ్ చేస్తా. ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఇందులోనే మనము కొంచెం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఆల్రెడీ మనము చికెన్ మ్యారినేట్ చేసుకున్నప్పుడే వేసుకున్నాం కాబట్టి మరీ ఎక్కువేమీ అవసరం లేదు, జస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడాను కాస్త పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడాను పచ్చివాసన పోయింది, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేద్దాము.
ఇందులో ఇంక మనము వాటర్ ఏమి యాడ్ చేయకూడదు. ఇంకా మీడియం టు లో ఫ్లేమ్ లో చికెన్ బాగా ఉడికినంత వరకు ఉడికించుకోవడమే. ఇప్పుడు ఇందులోనే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేద్దాము. వేసేసి ఇంకోసారి బాగా కలిపేసి మూత పెట్టేద్దాము. మీడియం ఫ్లేమ్ లో పెట్టాం కదా అనేసి వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుతూ మళ్ళీ మూత పెట్టుకొని చికెన్ బాగా ఉడికినంత వరకు కూడా ఇంకా ఉడికించుకుంటే చాలన్నమాట. మనకి చికెన్ మసాలా రోస్ట్ అయితే రెడీ అయిపోద్ది. కాసేపు ఉడికింది, మూత తీసి ఒకసారి చూద్దాము, కలుపుదాం కూడా. చూడండి, నేనైతే చొక్క వాటర్ యాడ్ చేయలేదు, కానీ ఎంత వాటర్ వచ్చేసాయో చికెన్ లో నుండి వాటర్ అంతా కూడాను బాగా రిలీజ్ అయినట్టుంది. మనం చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడే అన్ని మసాలాలు, ఉప్పు, కారాలు అన్ని వేసుకున్నాం కాబట్టి ఇంకెందులో స్పెషల్ గా ఏమీ వేయక్కర్లేదు. ఒకసారి టేస్ట్ తగ్గట్టు ఉప్పు ఉందా లేదో చూసుకొని కొంచెం ఉప్పు అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకేమీ వేయక్కర్లేదు. ఇంకా చికెన్ అయితే బాగా ఉడకలేదు, ఇంకా కాసేపు అయితే ఉడికించుకోవాలి. మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. చూడండి, చికెన్ అయితే ఈ విధంగా మంచిగా ఉడికిపోవాలి. ఇంకా వాటర్ కూడాను ఎక్కువగా వండకూడదు అనమాట, లైట్ గా ఉండాలి. ఇలాగ జస్ట్ ఆ చికెన్ కే గ్రేవీ అంటుకునేటట్టు ఉండాలి, మరి ఓవర్ గ్రేవీ కర్రీ లాగా వండకూడదు. ఇలా అయిపోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే ఫైనల్ గా కొంచెం అంతా కట్ చేసి పెట్టుకుని కొత్తిమీర వేసేసుకుంటున్నాను, అంతే. ఇంకా చికెన్ మసాలా రోస్ట్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను, అంతే. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది, చికెన్ మసాలా రోస్ట్ కర్రీ అనమాట. ఇంకా లంచ్ కి వంటలన్నీ రెడీ అయిపోయినట్టే. ఈ రోజు మా లంచ్ లోకి ఏమేమి వండాను అంటే వైట్ రైస్, ఇంక ఇది రసం అనమాట. నెక్స్ట్ బీరకాయ కూర, ఇదేమో చికెన్ మసాలా రోస్ట్. ఇంకా ఎప్పుడు మా ఇంట్లో నాన్ వెజ్ ఉన్నా గానీ ఖచ్చితంగా మజ్జిగ చేస్తాను, మజ్జిగ కూడా చేస్తాను,
ఇంకా నేను ఫ్రెష్ అయిపోయాను. మా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత మాధవి వాళ్ళకి యూనిఫామ్స్ అవన్నీ చేంజ్ చేసింది. ఇంకా లంచ్ తినడానికి అయితే రెడీ అయిపోయాం అనమాట.
అన్ని రెడీ చేస్తాను.
చిన్న పెద్ద ఈరోజు అమ్మ ఒక స్పెషల్ చేసింది, గెస్ చేయి ఏం చేసిందో. మా పెద్దోడు ఫిష్ అనుకుంటున్నాడు. చిన్న నూరా
చెప్పురా రొయ్యలు.
గట్టి చెప్పు.
వయ్యలు వయ్యలు అనుకుంటా.
రొయ్యల పిచ్చి అంటారా మీకు? రొయ్యల పిచ్చి ఎప్పటి నుంచి పట్టుకుంది? ఫిష్ కాదు, రొయ్యలు కాదు. సరే ఓపెన్ చేయి. ఏంటమ్మా చిన్నది? మా పిల్లలు వెరైటీలు కోరుకుంటున్నారు ఇప్పటి నుంచి.
ఇది గోంగూర చికెన్.
కాదమ్మా, గోంగూర చికెన్ కాదు, చూడడానికి కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, గోంగూర చికెన్ అనుకుంటున్నారు.
No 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 no,
ఏం చికెన్ మాధవి ఇది?
అంటే కసూరి మేతి తర్వాత ఏంటది కొత్తిమీర వేయడం వల్ల కొంచెం గ్రీన్ గ్రీన్ గా కూడా అక్కడక్కడ కనిపిస్తుంది, అందుకోసమనే అలాగ అనుకుంటున్నాడు.
స్మెల్ కూడా బాగా వస్తుంది.
ఆ కసూరి మేతి వేయడం వల్ల మొత్తం స్మెల్ మారిపోయింది, డిఫరెంట్ గా ఉంది స్మెల్.
ఏంటిది? Chicken roast, chicken masala roast.
Chicken masala roast
చూడడానికి అయితే బాగుంది, టేస్ట్ చేయాలి.
నువ్వే షేర్ చేసి పట్టిస్తాను.
మాధవికి నేనే షేర్ చేస్తా ఉంటాను అన్ని.
ఇంకా ఈ చికెన్ ఒక్కటి వండితే సరిపోతుంది అనమాట. ఇంక ఇదిగోండి వెజ్ కూర బీరకాయ వండాను, ఒట్టి బీరకాయే.
వెజ్ కూర, బీరకాయ,
ఇంకా రసము, మజ్జిగ ఆల్రెడీ కలిపేశాను. తర్వాత ఇప్పుడే తినే ముందు సలాడ్ కట్ చేశాను అనమాట.
సలాడ్,
ఇంకా ఏపిన అప్పడాలు
బోనస్గా అప్పడాలు.
ఫుల్గా తినేసి ఇంకా తర్వాత ఫుల్గా తిరుగుతాం షాపింగ్.
కాసేపు పడుకున్న తర్వాత అప్పుడు వెళ్దాం 4 గంటలకు అలాగా.
కాస్త ఎనర్జీ రావాలిగా, అందుకే గట్టిగా తినండి.
ఏంట్రా మీరు స్మెల్ చూస్తున్నారా?
స్మెల్ చూస్తున్నా,
బాగుందా?
అదిరిపోయింది.
ఏంటి స్మెల్లే అదిరిపోయిందా?
అదిరిపోయిందిగా, ఇంక నువ్వు తినొద్దులే, స్మెల్ చూసుకుని ఉండిపో.
సరే తిని చెప్పు, బాగుందా చిన్ను?
సరేలే చికెన్.
అదిరిపోయింది.
నువ్వు కూడా 2 ముద్దలు తినేసి ఇప్పుడే చెప్పే రివ్యూ.
సరే నేను కూడా టేస్ట్ చేసి చెప్తాను. చికెన్ కూడాను చాలా అంటే చాలా మెత్తగా ఉడికిపోయింది.
వాటర్ తాగు.
టేస్ట్ కూడాను ఆ కరివేపాకు, కొత్తిమీర, తర్వాత కసూరి మేతి ఇవన్నీ వేసాం కదా, ఒక డిఫరెంట్ ఫ్లేవర్ అయితే వచ్చిందనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంది. పెద్ద కష్టం కూడా కాదు, చాలా ఈజీనే. సూపర్ ఉంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి తప్పకుండా. అదిరిపోయింది టేస్ట్. నువ్వు తిని చెప్పు. నాకు మా పిల్లలకైతే నచ్చింది, మా బావకి ఎలాగుంటుందో ఏమంటారో చూడాలి. టేస్ట్ చేసుకొని చెప్పు.
ఫస్ట్ ఏది తినమంటావు, వెజ్జా నాన్ వెజ్జా?
నాన్ వెజ్ బీరకాయ కూర ఎప్పుడు వండిందేగా, ఇది కొంచెం కొత్తగా ట్రై చేసాంగా, ఇది టేస్ట్ చేసి ఎలాగుందో చెప్పు.
టేస్ట్ అయితే బాగుంది. ఎప్పుడు మాధవి చేసే చికెన్ డ్రైగా చేసేది ఫ్రై కర్రీ అది వేరు, చికెన్ కర్రీ వేరు. ఇది ఆ రెండు ఇటు కాకుండా మధ్యలో ఉంది, బాగుంది. ఫ్లేవర్స్ కూడా చాలా కొత్తగా డిఫరెంట్గా ఉన్నాయి ఫ్లేవర్స్,
చాలా బాగా తెలుస్తున్నాయి. వాటర్ ఏమీ వేయకుండా లో ఫ్లేమ్ లో అలాగా కలుపుతూ ఉడికించినా గానీ చికెన్ కూడా చాలా బాగా ఉడికిపోయింది. అందరము లంచ్ చేసేసాము. ఇంకా మొన్న మధు సిస్టర్ వాళ్ళు మా ఇంటికి వచ్చేటప్పుడు రవ్వ లడ్డూలు తీసుకుని వచ్చారు కదా, రవ్వ లడ్డూలు అయితే తింటున్నాము. తింటావమ్మా?
చాలా బాగున్నాయి.
ఇదిగో ఆల్సో బొమ్మలు తీసుకోవచ్చున్నాయి.
బొమ్మలు కూడా తీసుకుని వచ్చినారు.
బొమ్మలు కూడా తీసుకొచ్చారు మా పిల్లలకి.
ఆ నెయ్యి ఫ్లేవరు, లోపల డ్రై ఫ్రూట్స్ అన్ని కూడాను గట్టిగా వేసినారనమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి.
ఇంక ఇప్పుడైతే నేను ఒక 2 hours పడుకుంటాను. పడుకొని లేచిన తర్వాత 4కి అలాగ రెడీ అయ్యి అప్పుడు స్టార్ట్ అవుతాం.
4 అన్నారంటే 5 అయిపోతుందిలేండి, పర్వాలేదు. ఇంకా నేనైతే పడుకోను అనమాట. వెళ్ళి వచ్చేసరికి ఏ టైం అవుతుందో తెలియదు కాబట్టి మా పిల్లలకి ఇంకా హోంవర్క్లు అవన్నీ చేయించాలి. మా పిల్లలకి క్లాస్ అప్డేట్ కూడా వచ్చేసింది అనమాట. ఇంకా మా పెద్దోడు అయితే సగం సగం రాసుకుని వచ్చాడు. మా చిన్నోడు నోట్ బుక్ చూసుకుంటూ ఇంకా మా పెద్దోడికి అయితే మిగిలింది రాయిపిస్తున్నాను. మా చిన్నోడు ఆల్రెడీ రాసుకుని వచ్చేసాడు కాబట్టి ఇంక వాడికి చదవమంటున్నాను. మా పిల్లలిద్దరివి క్లాస్ వర్క్లు, హోంవర్క్లు అన్ని కంప్లీట్ అయిపోయాయి. అన్ని కంప్లీట్ అయ్యేసరికి టైం అయితే అదిగోండి కరెక్ట్ గా 4 అయింది అనమాట, ఒక 5 నిమిషాలు తక్కువ. ఇంకా మా పెద్దోడేమో మార్నింగ్ స్కూల్ టైంలో బాక్స్ లో పెట్టింది తినలేదు. ఇంక ఇప్పుడు తినేమన్నాను, వేస్ట్ చేయడం ఎందుకనేసి చపాతీకి జామ్ అప్లై చేసేసి రోల్ లాగా చేసి అయితే ఇచ్చానమాట. ఇంక ఇప్పుడు తింటున్నాడు. లే ఫస్ట్ తినేస్తే బయటకు వెళ్దాం, నాన్న లెగ్సేసరికల్లా మనం రెడీ అయిపోదాం, ఓకేనా? లాస్ట్ టైం మూవీకి వెళ్ళేటప్పుడు లేట్ అయిపోయింది మన వల్ల అన్నారు కదా, ఇప్పుడు మనమే ఫస్ట్ రెడీ అయిపోదాం, ఓకేనా? మా బావ అయితే పడుకున్నారు, ఇంకా లేవలేదు. మా బావ లెగ్సే లోపల మా ముగ్గురు కూడాను టిప్ టాప్ గా రెడీ అయిపోతాము షాపింగ్ కి. నేను మా పిల్లలు అయితే రెడీ అయిపోయాము. ఇప్పుడు టైం అయితే 4:15 అవుతుంది. అంటే మేము 20 నిమిషాల్లో రెడీ అయిపోయాము మా ముగ్గురుము. ఇంక ఇప్పుడు మా బావకు లేపుతాను. మా బావ రెడీ అవడానికి ఎంత టైం తీసుకుంటారో చూద్దాము. పదండి మా నాన్నకి లేపండి. నాన్న షాపింగ్కి వెళ్దామని లేపండి వెళ్ళండి. నేను లేపాను అనుకోండి మంచి నిద్రమత్తులో ఉంటే ఒక్కొక్కసారి గసిరేస్తారు. అదే మా పిల్లలకి లేపమని పంపించాను అనుకోండి, పిల్లలే కాబట్టి ఏం అనరు అనమాట. అందుకోసమనే మా పిల్లలకి పంపిస్తాను ఇప్పుడు మా బావకు లేపడానికి. అదిగోండి ఆల్రెడీ మా పెద్దోడు వెళ్ళి చక్కగా లైట్ వేసాండి బెడ్రూమ్ లోన. వెళ్ళరా లేపు వెళ్ళరా నాన్నకి.
అవునరా, అలాగ నిద్ర లేపుతారా? మా బావకు చూడండి నిద్ర ఎలాగ లేపుతారు మా పిల్లలు. పర్లేదు, మా బావ అక్కడే పావు గంటలో రెడీ అయిపోయాడు.
లేకపోతే నీళ్ళ గంటలు గంటలు పట్టిద్ది.
నేనేమి గంటలు గంటలు చేయలేదు. మా ముగ్గురు వాళ్ళకి బట్టలేసి వాళ్ళకి దువ్వి నేను ఫేస్ వాష్ చేసుకొని నేను డ్రెస్ వేసుకొని మళ్ళీ లైట్ గా పౌడర్ రాసి బొట్టు పెట్టుకొని లిప్స్టిక్ రాసుకున్నాను. మా ముగ్గురికి 20 నిమిషాలు పట్టింది రెడీ అవడానికి. నువ్వు అక్కడికే 15 మినిట్స్ పట్టింది. ఎవరు ఎక్కువ టైం తీసుకున్నట్టు?
అవును, వీళ్ళకి ఏం రెడీ చేస్తావు?
నువ్వు.
బట్టలు మార్చవు అంతేగా, ఇంకేంటి పిల్లలకి.
ఇంక ఇప్పుడు వెళ్ళేది ఎలాగో షాపింగ్ చేద్దామని గట్టిగా పట్టు పట్టుకుని వెళ్తున్నాం కాబట్టి ఇంకా ఒక క్యారీ బ్యాగ్ అయితే పెద్దది తీసుకుని వెళ్తున్నాను. నాలుగు పప్పు అవన్నీ తీసుకోవడానికి అనేసి ఒకసారి వెళ్ళాం కదా, అప్పుడైతే ఒక టాప్ బాగా నచ్చి తీసుకున్నాను. ఆ టాప్ అయితే పట్టుకున్నాను అనమాట. ఆ టాప్ కి లగ్గిన్ అండ్ దుపట్టా అయితే తీసుకోవాలనుకుంటున్నాను.
ఆ బయట వర్క్ చేస్తున్నారు మా ఇంటికి ముందు వెనక, సౌండ్లు మామూలుగా లేవు.
అసలు డ్రిల్లింగ్ మిషన్లతో డ్రిల్ చేస్తున్నారు, సుత్తులతో కొడుతున్నారు. అసలు మా బావకు మధ్యాహ్నం పూట అసలు ఎలాగ నిద్ర పడుతుందో ఏంటో. నైట్ డ్యూటీ
నైట్ షిఫ్ట్లు చేస్తే నీకు పట్టిద్ది నిద్ర.
ఇంకా టీవీ కూడా వినిపించట్లేదు.
నా పిల్లల బాధ.
ఆ సౌండ్లకి టీవీ కూడా వినిపించట్లేదంట. ఎవరి బాధ వాళ్ళది. నాకేమో వీడియోలో అవి డిస్టర్బెన్స్ గా వస్తుంది, అవి ఎక్కువ సౌండ్స్ అవి రికార్డ్ అయిపోతున్నాయి ఏటో అనేసి నా బాధ. మా పిల్లలది టీవీ వినిపించట్లేదని వాళ్ళ బాధ, మా బావకేమో నిద్ర పట్టట్లేదని మనిషిది ఒక బాధ. ఇంకా క్యారీ బ్యాగ్ అయితే హ్యాండ్ బ్యాగ్ లో పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే వెళ్ళిపోతాము షాపింగ్ కి.
ఇదిగోండి ఇప్పుడైతే పైన చేస్తున్నారు అనమాట వర్క్. పైనుంచి మొత్తం ఈ కింద ఆల్రెడీ చేశారు మొత్తం ఇదే.
అలాగా సుత్తులతో కొడుతూనే ఉన్నారనమాట. పొద్దున్న 8:30 పావుతక్కువ 9కి అలాగ వచ్చేస్తారనమాట. ఇంకా అది మొదలు మధ్యాహ్నం ఏమో కాసేపు లంచ్ బ్రేక్, మళ్ళీ స్టార్ట్ చేసేస్తారు. ఈవినింగ్ 5, 5:30 వరకు వర్క్ చేస్తారనమాట. ఇంకా కార్లో దసరా షాపింగ్కి బయలుదేరాము. బయలుదేరేసరికి అయితే కరెక్ట్ గా టైము పావు తక్కువ 5 అయ్యింది. మరి రిటర్న్ ఎంత టైంకి వస్తామో చూడాలి. జోషి, నీకు బట్టలు తీసుకుందామా?
Yes.
2 jeans తీసుకుందాము, షర్ట్స్ 1 or 2 తీసుకుందాము, ఓకేనా? అప్పుడెప్పుడు పండక్కి అయితే మేము ఊరు వెళ్ళిపోయామన్నమాట. పిల్లలకి ఇక్కడ బట్టలు తీయకుండా. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత పిల్లలకి బట్టలు తీయడానికి అనేసి శ్రీకాకుళంలో తిరిగాము. ఆ తర్వాత పర్లకింలో తిరిగితే ఫైనల్ గా పర్లకింలో దొరికాయి. అప్పటికి కూడాను సేమ్ కలర్ ఏమో ఒకటే దొరికాయి, ఒకటేమో సేమ్ డిజైన్ లో కలర్స్ వేరు వేరుగా తీసుకోవాల్సి వచ్చింది. అంతే, ఇలాగ ట్విన్స్ ఉన్నప్పుడు ఇద్దరికి ఒకేలాంటివి అయితే మాత్రము చాలా తక్కువగా దొరుకుతాయి. ఇంకా ఎన్ని శ్రీకాకుళంలో మెయిన్ దొరకలేదు అనమాట, పర్లకిమిడిలో దొరికాయి. అందుకే ఈసారి అయితే మళ్ళీ ఊరెళ్ళి పిల్లలకి బట్టలు వెతికే పని లేకుండా ఇక్కడే తీసుకుని వెళ్ళిపోదామని అయితే ఇంకా వెళ్తున్నాము. ఒకవేళ కనుక ఇక్కడ సెట్ అవ్వలేదు అనుకోండి, ఇంక ఈ రోజు నైట్ కి ఇంకా ఫస్ట్ క్రైలో మంచిగా ఇద్దరికి సేమ్ సేమ్ ఉండే కలర్స్ లాగా రెండు రెండు అయితే పెయిర్స్ ఆర్డర్ చేసేస్తాము, ఊరు అడ్రస్ పెట్టేస్తాము. మేము పండగ ఊరు వెళ్ళేసరికల్లా అవి కూడా డెలివరీ అయిపోతాయి. అది బెస్ట్ ఆప్షన్. అందుకోసమనే కొంచెం షాపింగ్ అంటే రేపు ఎల్లుండి ఊరు వెళ్తామంటే ఈ రోజు లాగా షాపింగ్కి వెళ్ళకుండా ఒక 5-6 రోజులు టైం ఉందన్నప్పుడు వెళ్తున్నాము. బావా నువ్వు ఈసారి మాత్రము ఒక డజన్ టీ షర్ట్లు తీసుకో. ఆ పొటాటో టీ షర్ట్ వదలట్లేదు, దాన్ని నువ్వు వేసుకున్న ప్రతిసారి దానికి ఏదో ఒక కామెంట్ వస్తుంది, బావగారు మళ్ళీ అదే వేసుకున్నారు అని.
వేసుకుంటాను, నా ఇష్టం.
అంటే
నాకేది నచ్చింది నేను వేసుకుంటాను, ఏం వేసుకోకూడదు.
కాదు, ఎప్పుడు రొటీన్ అయిపోతున్నాయి కదా. ఈసారి ఒక డజన్ టీ షర్ట్లు తీసుకో. మేము ఎప్పుడు వచ్చే సిటీ సెంటర్కి అయితే వచ్చేసాము. ఏ బాబా ఎందులోకి వెళ్దాం ఫస్ట్? మ్యాక్సా, ప్యాంట్లూన్స్ కా, స్మార్ట్ బజార్ కా, ఎక్కడికో దగ్గరికి వెళ్దాం పదా అంటున్నారు మా బాబా. బయటకి ఎక్కడికైనా వచ్చాము అంటే ఇంకా ఫోటోలు తీసుకోవడం మాకు పెద్ద విషయం అనమాట. ఇంక ఎక్కడికి వెళ్ళినా ఈ ఫోటోలు ఒకటి బాగా వస్తున్నాయి. ఫొటోస్ అదిగోండి సూపర్ వస్తున్నాయి. అంటే ఎప్పుడు మేము వచ్చినా కానీ చీకటి చీకటి పడుతున్నప్పుడు వస్తాం అనమాట. కొంచెం వెళ్తు మీద వచ్చాం కాబట్టి 4 ఫోటోలు ఇప్పుడే దిగేద్దాం అనేసి మా బావ ఫోటోలు తీస్తున్నారు నాకు మా పిల్లలకి. ఫస్ట్ అయితే ప్యాంట్లూన్స్కి వచ్చామన్నమాట. ఇంకెక్కడ రావడమే ఫస్ట్ మా పిల్లల కోసం అనేసి బట్టలు చూస్తున్నాము. Spider Man, yes yes yes. మా వాళ్ళకి ఎలాంటివి కావాలంటారు, మా బావ ఏమి ఎలాంటివి కొనమన్నా కొనరు అనమాట, ఊడిపోతాయి ఎందుకు అవసరమా అనేసి. ఈ షర్ట్ అయితే చాలా బాగుంది, 6 to 7 years ఉంది.
6 to 7 years ఇది.
వెనక్కి తిరగమ్మా చూద్దాము. ఇంకొంచెం పెద్ద సైజ్ తీసుకుంటే బెటర్ ఏమో. 7 to 8 years ఏదన్నా తీసుకుందాం, అప్పుడు ఒక 2 సంవత్సరాలు అయినా వేయగలుగుతాం.
27 boys.
2 to 7 years boys కి ఇక్కడ, 7 to 14 years అటు సైడ్ ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడాను.
2 to 7 2 to 7.
ప్యాంటలూన్స్ లో చూసాం కానీ అక్కడ మాకు ఏవి పెద్దగా నచ్చలేదు. మెయిన్ గా మా పిల్లలకైతే అసలు సైజులే లేవన్నమాట అక్కడ, ఎక్కువ ఆప్షన్లు అయితే లేవు. అందుకోసమనే మ్యాక్స్ కి వచ్చాము. ఇక్కడైతే జీన్స్లు చూస్తున్నాము. ఆల్రెడీ బ్లాక్ ఉన్నాయి, అదే కొంచెం పొట్టు అయిపోయినాయి అనమాట, సరిగ్గా బాగాలేవు. నడుము దగ్గర కూడా టైట్ అయిపోయినాయి, అందుకోసమనే మళ్ళీ చూస్తున్నాము. కరెక్ట్ గా ఫిట్ అయినవి తీసుకుంటే ఇప్పుడు వేస్తే బాగుంటారు, కానీ కొద్ది రోజులుగా పొట్టు అయిపోతాయి. పొడుగువి తీసుకుంటేనేమో అవి ఇప్పుడు వేస్తేనేమో కొంచెం బుడబొక్కలలాగా ఉంటారు, కొద్ది రోజులు అయితే సెట్ అవుతాయి. ఏం తీసుకోవాలి ఏంటో అర్థం కావట్లేదు, అన్ని ఆలోచిస్తున్నాము. ఎస్, స్పైడర్ మ్యాన్ క్యాప్. అవును, ప్యాంట్లూన్స్ లో ఎవరు జనాలు లేరు, కానీ ఇంకా దసరా దగ్గరకు వచ్చేస్తుంది కదా, ఇంకా మ్యాక్స్ లో అయితే బానే ఉన్నారనమాట జనాలు. అందుకే మా పిల్లలకి గట్టిగా పట్టుకోమంటున్నాను, నాకు మళ్ళీ ఎక్కడైనా తప్పిపోగలరు అనేసి. మ్యాక్స్ లో అయితే పర్లేదు జనాలు ఉన్నారు, కానీ ఎక్కువ కలెక్షన్ ఏమీ అనిపించట్లేదు. ఇంకా నార్మల్ టైమ్ లో వస్తే ఎక్కువ కలెక్షన్ ఉండేది, ఇప్పుడు అంత ఎక్కువ కలెక్షన్ ఏమీ లేదు. అమ్మాయిలకి అయితే బోల్డ్ అంత కలెక్షన్ ఉంది, అవిగంటే అవన్నీ కూడా అమ్మాయిలకే, అబ్బాయిలకి మాత్రమే ఈ కొంచెమే అనమాట. టీ షర్ట్స్, షర్ట్స్ వెనకాల ఇటు అంతరాసి ఉంది. ఈ మధ్యన ఫ్రంట్ సైడ్ చూసి ఏదైనా నచ్చింది అంటే దాని వెనక సైడ్ చూస్తేనేమో చండాలంగా చండాలంగా ఏవేవో రాసి పడేస్తున్నారు ఆ టీ షర్ట్లకి షర్ట్లకి.
Okay Japanese Japanese.
ఇల్లు ఈ చెక్స్ ఇది బాగున్నట్టుంది కానీ సైజులు లేవు ఇందులో. ఈ షర్ట్లు కూడా ఇక్కడే తీసుకున్నాం అనుకుంటా, ఇదిగోండి మ్యాక్స్ లోనే తీసుకున్నాము. నార్మల్ సింగిల్ కుర్తాస్ అయితే బోల్డ్ అంత కలెక్షన్ ఉందనమాట. నార్మల్ గా ఒక కుర్తా తీసుకుంటేనేమో 700 ఇలాగ ఉందనమాట కాస్ట్. అదే రెండు తీసుకుంటేనేమో ఒకటి 600కి వస్తది. ఇంకా మా పిల్లలకైతే రెండేసి షర్ట్లు ఒక బ్లాక్ జీన్స్ తీసుకున్నాము. బ్లూ జీన్స్ అయితే ఇక్కడ దొరకలేదు. బాగుంది బాగుంది.
బాగుంది, అన్ని బాగున్నాయి నువ్వు ట్రై చేస్తున్నవి. ఏ రండి మీరు బయటకు రండి. ఇది కూడా బాగుంది. ఈ టీ షర్ట్లన్నీ నా సెలక్షనే. అక్కడ వేస్తున్నారు కదా ఆ పోగంతా మేమే కొన్నామన్నమాట. ఎంత అవుతుందో ఏటో చూడాలి బిల్లు. తడిసి మోపుడు ఎలాగుంది, ఎలాగలేదని 5,000కు తక్కువ అవ్వదు. చూద్దాం ఎంత అవుతుందో. అసలు బిల్డింగ్ దగ్గర జనాలు చూడండి ఎంత మంది ఉన్నారు, అసలు లైన్లే ఉన్నాయి. తండ్రి కొడుకుల షాపింగ్ అయితే అయిపోయింది. నేను తీసుకొచ్చిన టాప్ కి అయితే లగ్గిన్ అండ్ దుపట్టా చూస్తాననేసి ప్యాంటలూన్స్ అండ్ మ్యాక్స్ లో కూడా చూసాను, కానీ ఎగ్జాక్ట్ కలర్ అయితే నాకు దొరకలేదు, అందుకే తీసుకోలేదు. ఇంకేమీ కూడా నేను తీసుకోలేదు. ఇంకా నేను తెచ్చిన బ్యాగ్ మా బావ మా పిల్లల బట్టలతో నింపేశారు. ఎంత ఇది బిల్లు మ్యాక్స్ లో?
7,000.
అబ్బో, మరి ఇద్దరు పిల్లలకి కూడాను 4 షర్ట్లు, 2 జీన్స్లు, మా బావేమో 3 టీ షర్ట్లు, 2 జీన్స్లు తీసుకున్నారు. కలిపి 7,000 బిల్ అయింది. అక్కడ మ్యాక్స్ లో షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా చేయాల్సిన షాపింగ్ అయితే ఉంది. కాకపోతే ఏంటంటే
ప్రతిసారి లాగే పిజ్జా హట్ కూపన్స్ అయితే ఉన్నాయి నా దగ్గర 1000 రూపీస్. అందుకనే ఎలాగో మేము కూడా ఈవినింగ్ స్నాక్స్ ఏం తినలేదు, అందుకనే పిజ్జా హట్కి వచ్చాము.
ఏదో ఒకటి స్నాక్స్ తింటే కొంచెం ఎనర్జీ వస్తుంది, మళ్ళీ మిగిలిన షాపులన్నీ కవర్ చేయొచ్చు. ప్రెసెంట్ అయితే పిజ్జా హట్ మొత్తం ఫుల్ ఖాళీగా ఉంది, ఎవ్వరు లేరు. పిజ్జా హట్ లో ఇలా కూపన్స్ ఉన్నాయి 1000 రూపాయలు, మేము పిజ్జా హట్ లో తిన్నాము అనేసి అంటే అలాగ చెప్పిన ప్రతిసారి ఒక్కరైనా కామెంట్ చేస్తున్నారు పిజ్జా హట్ కూపన్స్ మీకు ఎలా వస్తున్నాయి అని.
క్రెడిట్ కార్డ్ ద్వారా SBI prime credit card ఉందన్నమాట నా దగ్గర. దానిలో ఏంటంటే ఎవ్రీ 3 మంత్స్లో 50,000 స్పెండ్ చేస్తే 1000 రూపీస్ కూపన్స్ అనేవి వస్తాయి. అలా వస్తున్నాయి.
అందుకే మేమైతే ఇలాగా ప్రతిసారి పిజ్జా హట్కి వచ్చి తింటున్నాము, లేకపోతే రాము.
తింటున్నాం. లేకపోతే ఎప్పుడో 6 మంత్స్గా అలాగా.
చాలా రేరు వస్తాము. ఇంకా కూపన్స్ 1000 రూపాయలు వేస్ట్ చేయడం ఎందుకనేసి అలాగొచ్చి తినేసి వెళ్ళిపోతున్నాము. వెజ్ సుప్రీం అంట, ఇందులోనేమో పర్సనల్ది ఒకటి చెప్పామన్నమాట, ఒకటి pizza, next choco volcano అయితే 2 చెప్పాము. మేము ఎప్పుడు పిజ్జా హట్కి వచ్చినా గానీ ఇంక ఈ చాకో వాల్కనో అయితే ఖచ్చితంగా తింటామన్నమాట. నెక్స్ట్ టైం ఇది కూడా ఇంట్లో ట్రై చేయాలి. తర్వాత తందూరి పన్నీర్ పాస్తా ఒకటి చెప్పామన్నమాట, 169 రూపీస్. ఆ తర్వాత ఇంకా వింగ్స్ కూడా చెప్పాము. మొత్తం కలిపి 1000 రూపాయలు అయితే అయిపోయింది. మా బావ అయితే ఆర్డర్ ఇవ్వడానికని వెళ్ళారు. ఏటో బుద్ధిగా చదివేస్తాండు. చాలే చాలే డబ్బులు అడుకోవద్దు, ఒకదానికి ఇద్దరు తిండి. నేను చెప్పాను కదా అవన్నీ కూడాను కొంచెం అటు ఇటు మా బావ అయితే తారుమారు చేశారు. <laughs> ఎందుకంటే బిల్ అయితే ఎంత మొత్తం 1150 అంటే 150 ఎక్స్ట్రా కట్టారు మా బావ.
1150 అయింది.
1000 రూపాయలు కూపన్స్ అన్నమాట. ఇంకా మేము చెప్పిన ఆర్డర్స్ అయితే 1 by 1 వస్తున్నాయి. మేమైతే స్టార్టింగ్ లో అనుకున్నది ఏంటంటే పర్సనల్ పిజ్జా చెప్పామన్నమాట.
పిజ్జా మీడియం అయితే కూల్ డ్రింక్, బ్రెడ్ స్టిక్స్.
మీడియం అయితే ఇదిగోండి 2 కూల్ డ్రింక్స్, అలాగే ఇవైతే ఫ్రీగా ఇదంతా ఒక కాంబో లాగా వస్తాయి అని చెప్పారు. అందుకోసమనే ఇంకా మీడియం పిజ్జా తీసుకున్నాము. ఇంక ఈ చికెన్ వింగ్స్ అయితే నలుగురికి 4, ఎవరికి దెబ్బలాడుకోకుండా వచ్చాయి. ఇంకా ఎప్పుడు థమ్స్ అప్ అయిపోతుంది అనేసుకొని ఈసారి అయితే ఇదిగోండి మిరిండా తీసుకున్నాం అనమాట. నేను కూడా మిరిండా తాగి చాలా ఇయర్స్ అయిపోయింది. మీ నాన్న వేసేస్తాను మీకు.
ఆగు, హాట్గా ఉంది,
ఆవిర్లు వెళ్తుంది తెలుస్తుంది.
హాట్గా ఉంది,
ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి కానీ తక్కువ ఇస్తారు క్వాంటిటీ. ఇంటి దగ్గర ఆల్రెడీ మధ్యాహ్నానికి చికెన్ తిన్నాము, మళ్ళీ ఇక్కడికి వచ్చి కూడా మళ్ళీ చికెన్ ఆర్డర్ పెట్టారు. ఇది ఎంతలేండి, ఒక మూలకు కూడా రాదు ఒక్క పీస్. ఫస్ట్ టైం అయితే వెజ్ సుప్రీం పాస్తా పిజ్జా అయితే ఆర్డర్ చేసాము. మరి ఇది ఎలాగుంటదో ఏంటో టేస్ట్ చూసి చెప్పాలి. ఈ బ్లాక్ గా ఉన్నాయి కదా, ఇవైతే ఆలివ్స్ అంట. కార్న్ ఉన్నాయి, తర్వాత క్యాప్సికమ్ ఉంది, ఉల్లిపాయలు అన్ని ఉన్నాయి. చూద్దాము మరి దీని టేస్ట్ ఎలాగుంటదో. నచ్చిందా బాబా ఈ పిజ్జా?
ఓకే, బాగానే ఉంది. కానీ మాకేంటంటే ఆ తందూరి పన్నీర్ పిజ్జా అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయి ఇది కొంచెం చప్పగా అనిపిస్తుంది. పోయినసారి పిజ్జా హట్కి వచ్చినప్పుడు ఏంటంటే ఓన్లీ పిజ్జా తినేసి మూవీకి వెళ్ళిపోయాము. వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ కూర్చొని తిన్నాం అనమాట. కొంచెం గ్యాప్ వచ్చింది. ఇప్పుడు ఏంటంటే 1000 రూపాయల కూపన్లు ఒకేసారి ఆర్డర్ చెప్పేసి కూర్చున్నామా, తినడానికి కొంచెం హెవీగా అనిపించేస్తుంది, తినడానికి కాస్త టైం పడుతుంది. పిజ్జా హట్ లో తినేసామన్నమాట. ఇంక ఇప్పుడు నా షాపింగ్ బయలుదేరాము. చూద్దాం అసలు ఏం తీసుకుంటానో తీసుకోనో. నాకైతే నేను తీసుకున్న టాప్ కి చున్నీ లగ్గిను దొరికిపోతే చాలు.
అలా అనిద్ది. అక్కడికి వెళ్ళి ఇంకేమన్నా నచ్చితే
బాగా నచ్చితే తీసుకుంటా. ఏమి మీకే నెట్ పండుగ, నాకు లేదు నెట్ పండుగ. ఎందులోకి వచ్చినా గానీ జనాలు మాత్రం గట్టిగానే ఉన్నారు. ఇంకా మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. మ్యాక్స్ లో అయితే జీన్స్ అవి తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి ఇంకా మా బావ షర్ట్లు చూస్తున్నారు అనమాట. ఆల్రెడీ 2 షర్ట్లు అయితే సెలెక్ట్ చేసాము, ఇంకా చూస్తున్నారు. బాగుంది, నీ దగ్గర ఈ కలర్ షర్ట్ కూడా లేదు, బాగుంది. ఇంక ఈ ట్రెండ్స్ లో కూడా చూసాను అనమాట. దుపట్టా అండ్ లగ్గిన్ అయితే సెట్ అవ్వలేదు. నచ్చిందా నీకు? అప్పుడెప్పుడో పెళ్ళైన కొత్తలో మా బావ దగ్గర ఇలా జీన్స్ కలర్ షర్ట్ ఉండేది, అదైతే పాడైపోయింది, నేనే తీసుకోమన్నాను. ఇంకా ట్రెండ్స్ లో కూడా మా బావ షాపింగ్, మా పిల్లల షాపింగ్ అయిపోయింది. ఇంకా మా బావ అయితే బిల్లింగ్ చేపించేస్తున్నారు. ట్రెండ్స్ లో కూడా మా షాపింగ్ అయిపోయింది. మాది కాదు, మా బావది మా పిల్లలది. ఎక్కడ కూడాను 6700 బిల్ చేశారనమాట.
6400 అయింది.
6400 అయిందంట. 6400 అయింది. అక్కడ మ్యాక్స్ లో 6800.
ఏదోలే, మేము సంవత్సరానికి ఒకసారి 2 సార్లు, నీలాగా ప్రతి నెల చేయంగా. కాసేపు కూర్చొని రెస్ట్ తీసుకోండి, అలిసిపోయారు మా పిల్లలు.
ఇప్పటికి మా పిల్లలకు కొంచెం అలుపు వచ్చింది. కాసేపు కూర్చొని రెస్ట్ తీసుకున్నాము ఒక 5 మినిట్స్. ఇంక ఇప్పుడైతే స్మార్ట్ బజార్ లోకి అయితే వెళ్తున్నాం అనమాట.
ఇంకా ఫైనల్గా స్మార్ట్ బజార్లోకి.
ఇంకా మ్యాక్స్ లోన తర్వాత ఇక్కడ ట్రెండ్స్ లోన తీసుకున్నారు కదా, ఆ బ్యాగులు మోసుకుని అయితే నడలేకపోతాము, ఇల్లు బయట పెట్టేసాము. ఇక్కడ కూడా చూసేసి ఇంటికి వెళ్ళిపోవడమే.
స్మార్ట్ బజార్లో ఏదో చూడడానికని వచ్చి ఇంకేదో చూస్తుంది మాధవి. టాప్లు ఇవన్నీ 499 అంట, అందుకని ఒక లుక్ వేస్తుంది.
చూస్తున్నా డైలీ వేర్ కైనా బాగుంటాయి కదా, ఇంట్లో ఉండేటప్పుడు వేసుకోవడానికి.
చూడు
ఏమైంది,
ఇన్ని వాటిల్లో ఏది ఎత్తుక్కోవాలని చూసుకుంటుంది. మా పిల్లలకి నచ్చిందంట డ్రెస్, బాగానే ఉంది మాది.
బాగానే ఉంది.
ఇంకా మరీ బాగుందన్నట. ఇంక ఎల్ల టాప్ అయితే కింద జీన్స్ వేసుకున్నా కానీ బాగానే ఉన్నట్టుంది. స్మార్ట్ బజార్ లో కూడా నేను అనుకున్న లగ్గిన్ అండ్ దుపట్టా అయితే దొరకలేదు. ఇంకా ఈ రెండు టాప్లు అయితే తీసుకున్నాను. నాకైతే ఈసారి షాపింగ్ డిసప్పాయింట్, అంత హ్యాపీగా లేను, నాకు అనుకున్న దొరకలేదు కాబట్టి. మేము తీసుకున్నవి అయితే మూడే, కానీ ఇక్కడ బిల్డింగ్ దగ్గర మాత్రం చాలా లైన్ ఉంది. ఫైనల్లీ ఇంకా స్మార్ట్ బజార్ లో కూడాను బిల్డింగ్ అయిపోయింది. ఇప్పుడు టైం అయితే 9:35 అయ్యింది. ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా కాలు నొప్పులు అనమాట, మామూలు నొప్పులు కాదు, బాగా కాలు నొప్పి పెడుతున్నాయి.
ఈ మధ్య వాకింగ్ చేయడం తగ్గించాను కదా అందుకని.
అండ్ మేము కూడాను చాలా రోజుల తర్వాత అనమాట ఎంత ఎక్కువ షాపింగ్ చేయడము. అంతకు ముందు ఎప్పుడు కూడాను షాపింగ్ అంటే అప్పుడప్పుడు చేసేవాళ్ళం 10,000 ఇలాగా.
మాధవినే చేసేది, మేము కాదులేండి.
ఇప్పుడు మా వాళ్ళు చేశారు, నేను చేయలేదు ఎక్కువ. ఇంటికి వెళ్ళాక మళ్ళీ మాట్లాడుకుందాము, ఏమేమి కొన్నామో కూడా క్లియర్గా చూపిస్తాను. ఇంక ఇంటికైతే వచ్చేసాము. మేము వెళ్ళేటప్పుడు అయితే టైము పావు తక్కువ ఐదు అయ్యింది కదా, ఇప్పుడు టైం అయితే 10:15 అవుతుంది అనమాట. కరెక్ట్ గా 5 గంటలు, 5 గంటలు పట్టింది షాపింగ్కి వెళ్ళి రావడానికి. మా కాలు పీకేస్తున్నాయి. ఇంకా ఫస్ట్ అయితే అందరము భోజనం చేసేస్తాము, ఆ తర్వాత మళ్ళీ కలుస్తాము. నేనైతే ఇంకేం తిన్ను, మా పిల్లలకైతే కొంచెం అంత రైస్ పెడతాను, మధ్యాహ్నందే ఉంది రైస్ కర్రీ అవంతా ఇంక పెట్టేస్తాను. ఇంకా దసరా పండగకి మా షాపింగ్ ఇదనమాట. ఏమేం చేసామో ఏమేం తీసుకున్నామో చూపిస్తాను. మా బావ అయితే 2 జీన్స్లు తీసుకున్నారు, బ్లూ అండ్ బ్లాక్ అనమాట. నెక్స్ట్ మా పిల్లలకేమో 2 షర్ట్లు, బ్లూ కలర్ ఒక 2 షర్ట్లు, నెక్స్ట్ మళ్ళీ చెక్స్ లో 2 షర్ట్లు తీసుకున్నాం అనమాట. అంటే మాకు నచ్చినవి అయితే మాక్సిమం సైజులు లేవనమాట. అక్కడ సైజులు ఉన్న వాటిల్లో మాకు నచ్చింది మేము సెలెక్ట్ చేసుకున్నాము. బ్లూ కలర్ జీన్స్ అయితే మాకు దొరకలేదు ప్యాంట్లూన్స్ లో, మ్యాక్స్ లో, తర్వాత స్మార్ట్ బజారు, రిలయన్స్ ట్రెండ్స్ ఎక్కడికి వెళ్ళినా కానీ బ్లూ జీన్స్ దొరకలేదు అనమాట. బ్లాక్ కలర్ జీన్స్ తీసుకున్నాము. నెక్స్ట్ మా బావేమో మ్యాక్స్ లో 3 టీ షర్ట్స్ అయితే తీసుకున్నారు. 4 టీ షర్ట్లు ట్రైల్ వేశారు, ఒక టీ షర్ట్ బాగాలేదనేసారు. ఈ 3 అయితే తీసుకున్నారు. ఈ 3 కూడా నా సెలక్షనే ఇవన్నమాట మ్యాక్స్ లో తీసుకున్నవి అవి. ఇంకా లాస్ట్ మినిట్ లో నేను ఇంకా స్మార్ట్ బజార్ లో తీసుకున్నవి అయితే ఒక టవల్ అనమాట. తర్వాత ఈ 2 టాప్లు అయితే తీసుకున్నాను. ఒక్కొక్కటి 499, 399 సంథింగ్ ఎంత పడ్డాయి అనమాట. తర్వాత రిలయన్స్ ట్రెండ్స్ లో మళ్ళీ మా బావ అయితే కొన్ని షర్ట్లు తీసుకున్నారు. ట్రెండ్స్ లో ఏమో ఈ 3 షర్ట్లు తీసుకున్నారు. ఈ 3 షర్ట్లు కూడా నా సెలక్షనే. ఇదిగోండి ఈ 3 షర్ట్లు అనమాట. మా బావ దగ్గర లేని కలర్లు నేనే సెలెక్ట్ చేశాను. నెక్స్ట్ మళ్ళీ మా పిల్లలకి అనేసి టీ షర్ట్స్ అయితే తీసుకున్నాము. ఇదిగోండి ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్స్ అనమాట. వాళ్ళకేమో స్పైడర్ మ్యాన్ కావాలన్నారు, సరేలే పిల్లలకు నచ్చింది ఒకసారి అయినా తీసుకుందాం అనేసి ఇంక ఈ టీ షర్ట్స్. తర్వాత ఇవేమో కార్గో ప్యాంట్స్ ఏవో అంటారు అనుకుంటా, ఇంక ఈ కార్గో ప్యాంట్స్ అయితే తీసుకుందాం అనమాట. ఇది మా షాపింగ్.
15,000 రూపాయల షాపింగ్. ఇంకా నా షాపింగ్ కంప్లీట్ అవ్వలేదు. లాస్ట్ సారి ఒక వీడియోలో చూపించాను కదా, ఈ టాప్ తీసుకున్నాను నాకు బాగా నచ్చింది అనేసి.
అవదమ్మా, అది అవదు.
ఈ టాప్ కి ఈ బ్లూ కలర్ లగ్గిన్ అంటే బ్లూ కలర్ చున్నీ అయితే తీసుకుందాం అనేసుకొని అయితే ఇది తీసుకుని వెళ్ళి మరీ ట్రై చేశాను అనమాట. ఇంకెక్కడ నాకైతే దొరకలేదు. ఊరు వెళ్ళాక ఊర్లో అయినా ట్రై చేస్తాను. ఇన్ కేస్ ఊర్లో దొరకకపోతే అప్పుడు ఆన్లైన్ లో బ్లూ షేడ్ లో ఉండే ఒక 4 అయితే ఆర్డర్ చేస్తాను. దీనికి ఏదైతే పర్ఫెక్ట్ గా మ్యాచ్ అవుతుందో అది ఉంచుకొని మిగిలిన రిటర్న్ అయినా చేయాలి. ఏదో ఒకటి చేసి ఫైనల్ గా దీనికి లగ్గిన చున్నీ కొనుక్కొని నేను ఒకసారి వేసుకుని ఖచ్చితంగా చూపిస్తాను. చూసారు కదా, ఇది ఈ రోజు వ్లాగు. దసరా పండక్కి మా బావకి మా పిల్లలకి అయితే షాపింగ్ అయిపోయింది. నా షాపింగ్ ఊరు వెళ్ళిన తర్వాత చేస్తాను. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలరా చిన్నాడు పెద్దడు?
ఫుల్ నిద్ర వచ్చేస్తుంది.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
See you tomorrow.
Tomorrow. Bye bye, good night.
Bye bye. Good night.